Hello friends, welcome to Nellore Collections YouTube channel. ఈరోజు మీరు చూసినటువంటి ఈ వీడియో లో బడ్జెట్లో ఉన్నటువంటి హౌస్ వీడియో అండి. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. ఇది న్యూ హౌస్ అనమాట, న్యూ కన్స్ట్రక్షన్ ఇండివిజువల్ హౌస్. ఇక ఈ హౌస్ గురించి చెప్పే ముందుగా, వీడియోలోకి వెళ్ళే ముందుగా ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. 10.5 అంకణాలండి స్థలము. మనం చూసింది ఇప్పుడంతా వరండా అనమాట. మనం ఎంటర్ అయిన వెంటనే ఇక్కడ ఒక కిచెన్ రూమ్ అనేది వస్తుంది. 10.5 అంకణాల స్థలం అండి. 10 అంకణాల కన్స్ట్రక్షన్ అనేది జరిగింది. ఇక ఈ హౌస్ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. వితౌట్ వుడ్ వర్క్ అనమాట. వుడ్ వర్క్ అయితే లేదండి, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇక ఎక్కడ ఉంటుందంటే థర్డ్ మైల్ అండి, టిడ్కో హౌసెస్ బ్యాక్ సైడ్ ఉంటుందండి. So fourth mile and third mile రెండింటికి కనెక్టివిటీ ఉందన్నమాట. ఇక ఈ హౌస్ కాస్ట్ విషయానికి వస్తే 38 లక్షలు చెప్తున్నారండి. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. ఇక ఈ హౌస్కి G+1 approved అండి. అంటే పైన పిల్లర్స్ కూడా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ దీనిపైన మళ్ళీ మరొక బిల్డింగ్ కట్టుకోవాలి అనుకుంటే. సో ఇదండి ఈరోజు హౌస్ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా హౌస్ కనుక నచ్చినట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపించినట్లయితే వీడియోని షేర్ కూడా చేయండి. ఇటువంటి మంచి వీడియోతో మళ్ళీ వెంటనే మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే. Thank you.